హలో అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to our YouTube channel DeRe Dairies. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. DeRe Dairies పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన వీడియోస్ అన్నీ మీ దగ్గరకు వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా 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 thanks. ఎందుకంటే ఒక వన్ మంత్లో నైన్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారంటే మీ వల్లే, మీ అందరి సపోర్ట్ వల్లే. సో మీ అందరికీ చాలా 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 thanks. And మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాతో ఉండాలి. నాకు తెలిసిన వాళ్ళే చాలామంది నా friends and well wishers videos చాలా బాగుంటున్నాయి, ఎలా ఎడిట్ చేస్తున్నావు, ఏ టూల్స్ వాడుతున్నావు అని అడుగుతున్నారు. సో ఏ టూల్స్ వాడుతున్నాను, ఎలా చేస్తున్నాను, ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోలో చేద్దాం అనుకుంటున్నాను.
సో
ఈరోజు వీడియో ఏంటంటే మేము బఫెల్లో వైల్డ్ వింగ్స్కి వెళ్ళాలనుకుంటున్నాము. చాలా డేస్ నుంచి ఈ Challenge చేద్దాం అనుకుంటున్నాము, బట్ అవ్వలేదు. ఫైనల్గా ఈరోజు కుదిరింది. వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్ ఉంటుంది. మిస్ అవ్వకుండా వీడియో చివరి వరకు చూడండి. సో మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి.
అండ్
దీపుతో కుకింగ్ వీడియో అన్నారు కదా అని చాలా మంది అడుగుతున్నారు, డెఫినెట్గా తీస్తాను. ప్రెసెంట్ తను కొంచెం బిజీగా ఉన్నాడు, సో అందుకని అవ్వట్లేదు. అండ్ ఈ వీకెండ్లో కూడా మేము కొంచెం కొంచెం కాదు చాలా బిజీ బిజీగా ఉండే, కొంచెం ఫంక్షన్స్ అని అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. సో నెక్స్ట్ వీక్ నేను డెఫినెట్గా ట్రై చేస్తాను అనుకుంటాం, కానీ వీకెండ్స్ రాగానే ఇలా అయిపోతున్నాయి అసలు. సో టైం కుదరట్లేదు. నెక్స్ట్ వీకెండ్ డెఫినెట్గా ట్రై చేస్తాను. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డెఫినెట్గా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చెక్అవుట్ చేయండి, చాలా బాగుంటాయి. సో ఫైనల్గా బఫెల్లో వైల్డ్ వింగ్స్కి అయితే వచ్చేసాం మేము. మేము ఉండే ప్లేస్ నుంచి ఇది మాకు ఒక ట్వంటీ మినిట్స్ ఉంది. బట్ చాలా డేస్ నుంచి వెళ్ళాలి అనుకుని వెళ్ళట్లేదు కాబట్టి ఈరోజు వచ్చాము ఫైనల్గా. సో ఈ Buffalo Wild Wings అనేది ఏంటంటే ఇక్కడ చికెన్ వింగ్స్ చాలా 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 స్పైసీ ఉంటాయంట. నార్మల్గా జోలో చిప్స్ Challenge అనేది అందరూ వినే ఉంటారు కదా, ఇది కూడా సేమ్ కైండ్, కాకపోతే అవి జోలో చిప్స్, అవేమో చిప్స్, ఇవి చికెన్ వింగ్స్ అన్నమాట.
It's beer, right? Beer.
What was that?
It's all beer, right? Beer.
Yes, all the specials, yes.
We'll take the last one. Those, yeah.
Two twelve, sandwich cheddar.
And uh, boneless, uh, not boneless, uh, bone in traditional, I would say blazing knockout, and six wins hot with them, six of hot.
Okay.
And can also get extra sauce and side, please.
Okay. Do you want any ranch or Yes.
No? నేను ఎప్పటిలాగానే ఉన్నా.
Water, ice water.
తోడకలేదు.
తోలకేదా water? మేము ఇప్పుడు ఏం ఆర్డర్ చెప్దామంటే ఏం చెప్పట్లేదు, తెలియదు కాబట్టి.
లియం లియం ఆర్డర్ సైడ్ అర్థమైందా? నీట్గా చెక్ తీసుకోండి. బాగుంది, ఇది బాగుంది.
ఇలా డిప్ చేసేటప్పుడు ఏం చేయాలి తెలుసా? ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలి చూడు.
ఒక్క నిమిషం ఆగమ్మా.
ట్రై చేస్తావరా? ఇక్కడ డిప్ చేయి, ఇట్లా లాగు.
చేయి చేయి డిప్ చేయి.
డిప్పలా కారుతూ ఉండాలి అంటావా?
అదే
Sauce. They're all labeled on the side. Is there anything else I can get for you right now? Cool. Let me know when that changes, all right?
Extra sauce అవి. అరే లేబుల్స్ చూసి, లేబుల్ చూడండి. ఇవి ఇవి వీటి కోసం రా. ఇప్పుడు ఈ పట్టుకుని దాని గోవాలో మంచిగా తిన్నా అంటే ఆ లేబుల్ చూసుకోండి. అంటే దేని ఇది బ్లేజింగ్ హాట్, చాలా హాట్ ఉంటుంది. ఇది థాయ్ కర్రీ బాగుంటుంది.
చాలా హాట్
ఇది హాట్ హాట్ ఉంటుంది. ఇవన్నీ ఎక్స్ట్రా సాసెస్ కదా.
నేను
నువ్వు చాలా బాగుంటావు
స్టార్ట్.
ఫ్రెండ్స్. మీరు ఏం తిన ఫ్రెండ్స్, ఇది తినకండి ఫ్రెండ్స్. అన్నది మూతంతా కాల్చేస్తుంది అది. ఓకే, మసకలి మసకలి ఉండదు తింటే.
ఇలా ఉంటుంది.
తప్పలేదు, వస్తావా? తెచ్చలేదు రా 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 అయిపోయినా కదా.
వేస్తాం, బేబీ చేస్తాం అనుకోవచ్చు కదా, బేబీ సీట్
ఏది తినాలి?
ఎప్పుడైనా కదా, ఇంకెప్పదు అన్నావు కదా. This is hot dish friends.
భయం వేస్తుంది. ఏంటది?
అంటే ఉంటుంది, బాగుంటుంది. ఎంజాయ్.
స్కిన్ బాగాలే.
స్కిన్ తింటున్నావు.
పదనిస అటున పదనిసమన్నది ప్రాణం. సారీగామే పాదాని one two three four what do you say?
ఏంది
నాకు ఎందుకు ఇచ్చిన ఇది?
తిని నాలుగు అంటుకోకుండా తినాలేమో.
టక్ టక్
We still doing good?
పెదాలు చూస్తున్నారు. లోపల మండింగా, పెదాలు మండింగా?
నాలుక మండుతుంది.
తెలుసుకో, తెలుసుకో.
ఇప్పుడు నేను ట్రై చేసింది ఈ స్పైసీ వైల్డ్ వింగ్స్ అనమాట. ఒక పీస్ కాదు కదా, ఒక బైట్ తింటేనే అస్సలు అవ్వలేదు అసలు.
ఎట్లీస్ట్
అట్లీస్ట్ ట్రై చేద్దామన్నా కానీ స్టార్టింగ్లోనే నోరు మండుతూ ఉంది, ఇంకా అస్సలు అవ్వలేదు. ఒక్క బైట్ తిని ఆపేసాను. నేను ఇంకేదో Challenge చేద్దాం అనుకున్నాను కానీ ఒక బైట్తో సరిపోయింది. అండ్ ఈ బఫెలో వైల్డ్ వింగ్స్లో ఓ ఈ స్పైసీ చికెన్ వింగ్స్ కాకుండా ఇంకా వేరే ఒక టూ టైప్స్ అట్లా ఆర్డర్ ఇచ్చారు. అవి కొంచెం ఓకే, బట్ ఇది మాత్రం అస్సలు అవ్వలేదు. ఇంకా కారం తట్టుకోలేక మధ్యలో సెలరీ తింటూ ఉన్నాను అలా, ఏదో పచ్చిగడ్డి మేస్తూ ఉన్నట్టుండే. అండ్ ఈరోజు ఇక్కడ నేను ఎంజాయ్ చేసిన ఫుడ్ అయితే టు బీ ఫ్రాంక్ నాకు మిగతావన్నీ చాలా స్పైసీ అనిపించినాయి. బట్ లాస్ట్లో డెజర్ట్ మాత్రం చాలా బాగుంది, దీంతో చాలా సాటిస్ఫై అయినా. బ్రౌనీ ఐస్ క్రీమ్ కేక్ నాకు ఇది ఇండియాలో డెత్ బై చాక్లెట్ అంటే చాలా ఇష్టం, సిమిలర్ టు ఆ ఫ్లేవర్ ఉంది. బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. ఐస్ క్రీమ్ బాగుంది, అంతా నేనే కంప్లీట్ చేస్తా, నీకు అసలు ఇవ్వను అని అంటే, సరే చూద్దాం డీల్, నువ్వు ఎలాగో కంప్లీట్ చేయలేవు, నువ్వు అంతా కంప్లీట్ చేస్తే ఏదంటే అది అని అన్నాడు. ఆల్మోస్ట్ మోర్ దెన్ హాఫ్ నేను ఒక్కదాన్నే ఫినిష్ చేసా. బట్ లాస్ట్లో ఇది కాదులే తినేసిద్ది అని, ఓకేలే నేను కూడా టేస్ట్ చేస్తా అని టేస్ట్ చేశాడు.
ఓకే.
ఈ ప్లేస్కి ఆల్రెడీ దీపు, శివ, కీర్తి వీళ్ళు వచ్చారు. బట్ నేను రావడం ఇదే ఫస్ట్ టైం, అందుకని కొంచెం ఎగ్జైటెడ్గా ఉండే. నేను ఆ చికెన్ తింటా అనుకున్నాను, బట్ తినలేకపోయాను. సో ఇది ఇవాల్టి ఈ వీడియో. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు డెఫినెట్గా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.